ఓం శ్రీ గురుభ్యో నమః. అయం ముహూర్తః సుముహూర్తో దుర్ముహూర్తో శుభోదకాలే కుర్యాదినామావాహనార్చన ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. ఓం దేవీ ప్రజాపతిర్విప్ర వధోస్వశిష్టావహ శ్రీరాజ్య విశోషక దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతిర్నారాయణ దీపం హర్తి మే పాపం ధన్యాగ్నిం ప్రయచ్చామి. దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో దీప ప్రచోదయాత్. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. శుభోదకాలే కుర్యాది ఆవాహనాగ్రహణ అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దీపమాకృత్యార్చత ప్రార్చత ప్రియమేధామోర్చత అక్షతం సమర్పయ ఉదభుజన పుష్పం చ పాత్రగస్తార్చత.
విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూజలు జగద్గురువుగా కోరుట్లకైతే చాలా చాలా సుపరిచితులు. ఇదే భవనంలో భాగవత సప్తాహం చేశారు. మొన్నటికి మొన్న పక్కకు కోటినవదుర్గ ప్రాంగణంలో మార్కండేయ పురాణం కూడా చెప్పారు. అయినా సభా మర్యాదగా సంక్షిప్తంగా స్వామివారి పరిచయ కార్యక్రమం sanatana dharma ప్రచార సమితి సమన్వయ కార్యదర్శి భోగ శ్రీధర్ గారు పరిచయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఆధ్యాత్మిక ప్రపంచానికి సుపరిచితులు శ్రీ గర్రేపల్లి మహేశ్వర శర్మ గొప్ప అర్చకులుగా, వక్తగా, సాంస్కృతిక సమాజంలో అద్భుతమైనటువంటి ఉపన్యాసకులుగా, జీవనోపాధిని ప్రజలు గౌరవించాల్సిన ప్రదేశం ఇప్పుడు కొన్ని రోజులుగా సమాజంలో విలువలు దిగజారిపోతున్నాయి. ఆధ్యాత్మిక కార్య ఎవరు శ్రద్ధ చూపనటువంటి తరుణంలో సమగ్రమైనటువంటి పరిశీలన తీసుకొని ఆ శివుని ఆజ్ఞ మేరకు ఆచారాలు మరియు ఇతర ఆధ్యాత్మిక ఆధారిత ఆధారిత కార్యక్రమాలు నిర్వహించడానికి మార్గనిర్దేశం చేయడం కోసం కంకణబద్ధులై శ్రీ జగద్గురు శృంగేరి పీఠాధిపతుల సన్నిధానం వారి ఆశీర్వచనంతో పురాణ ప్రవచన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మనందరిలో ఆధ్యాత్మిక వీచికలు వీక్షిస్తున్నటువంటి వారు శ్రీ గరిపల్లి మహేశ్వర శర్మ గారు. నైతిక విలువలు మరియు నైతిక ధోరణి నేటి తరుణం యొక్క ముఖ్య అంశాలు. ఇవి ప్రవచనాలు ఎంతో ఉపయోగపడతాయి. అంశం మనందరికీ విదితమే. ఆ పరంపరలో భాగంగా మన sanatana dharma ప్రచార సమితి కోరుట్ల వారి ఆధ్వర్యంలో ashtadhasa mahapurana pravachana కార్యక్రమానికి కోరుట్లని ఒక నైమిషారణ్యంగా మార్చి తానే ఒక మునిగా మనందరికీ ashtadhasha పురాణాలు వినిపించడానికి మన ముందుకు వచ్చారు శ్రీ గరిపల్లి మహేశ్వర శర్మ గారు. వీరు పౌరాణిక ప్రవర కింద.
స్వస్త్యస్తు సదా సన్మంగళాని సంతు. వక్తశ్చ శ్రోతॄణాం నిత్యమైకైకశ్లోకశ్రవణపఠనమాత్రేణ నిఖిలకలికల్మషాపనో నివృతరే. శ్రీ బ్రహ్మవైవర్త mahapurane పూర్వకథా ప్రస్తావనానంతరం అద్య కనకకథా ప్రస్తూయతే. బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని, బ్రతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని, మరణకాలమందు మరలునేమో. ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి, ఆ వేళ యమదూతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపలుద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను, నా జిహ్వతో నిన్ను నారాయణ, నా జిహ్వతో నిన్ను నారాయణ పిలుతునో శ్రమచేత పిలువలేనో. నాటికిప్పుడే చేసెద, నాటికిప్పుడే చేసెద నీ నామస్మరణ చేరి వినవయ్య ధైర్యముగను. కుశల వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. గణేశ బ్రహ్మేశ సురేశ శేషాః సురాశ్చ సర్వే మనవో మునీంద్రాః సరస్వతీ శ్రీగిరిజాదికాశ్చ యం తపంతి తేభ్యః ప్రణమామి తం విభుం. ఓం నమో భగవతే వాసుదేవాయ. అమృతమపూర్వం భారతీ కామధేనుం శృతిగణ గుణవత్సో వ్యాసదేవో దుదాః. అతి రుచిర పురాణం బ్రహ్మ వైవర్తమేతత్ పిబత పిబత ముగ్ధా దుగ్ధమక్షయ్యమిష్టం.
సభాయకం పరమ పవిత్రమైన కన్యకా పరమేశ్వరి యొక్క దివ్య సన్నిధానంలో సనాతన ధర్మ ప్రచార పరిషత్ కోరుట్ల వారి యొక్క ఆధ్వర్యంలో జగద్గురు సార్వభౌములు అనంత శ్రీ విభూషితులు శ్రీ శృంగేరి శారదాపీఠాధీశ్వరులు శ్రీ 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 భారతీతీర్థ మహాసన్నిధానం వారి యొక్క దివ్య ఆశీస్సులతో శ్రీ
బ్రహ్మవైవర్త mahapurana pravachana జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించుకోబోతూ ఉన్నాం. ఈ ఏడు రోజుల ప్రవచన జ్ఞానయజ్ఞంలో నేడు మొదటి రోజు. నేటి ప్రవచనాన్ని ఈశ్వరుడు మనకు అనుగ్రహించుగాక అని ప్రార్థన చేస్తూ, చాలా గొప్ప కార్యక్రమం అష్టాదశ మహాపురాణ జ్ఞానయజ్ఞం. సనాతన ధర్మంలో, మన వేద ధర్మంలో అనేకమైనటువంటి విజ్ఞాన సారస్వం ఉన్నది. ఉపనిషత్తులు, నాలుగు వేదాలు, ఆరు అంగాలు, అష్టాదశ మహాపురాణాలు, ఇతిహాసాలు, కావ్యాలు, ఇవన్నీ దేనికి సంకేతం? ఇవన్నీ రాయాల్సిన అవసరం ఏమిటి? ఒక్క గ్రంథం ఉంటే సరిపోతుంది కదా, ఇన్ని గ్రంథాలు ఎందుకు అంటే, జీవుడు పుట్టినప్పటి నుంచి మరణించేంత మటుకు ఈ జీవుడి యొక్క ప్రయాణంలో వాడి వాడి స్థాయిని బట్టి, వాడి యొక్క మానసిక స్థితిని బట్టి వాడికి బోధ అవసరం. లౌకికంగా ఆలోచించండి, ఒక చిన్న ఎగ్జాంపుల్. మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఇంత సిలబస్ డివిజన్ ఎందుకు? First class, second class, third class ఇదంతా ఎందుకు అంటే వారి వారి మానసిక స్థాయిని బట్టి వారిని జ్ఞానవంతులు చేసి లౌకికమైన జీవన విధానంతో సమాజం యొక్క శ్రేయస్సు కోసం, దేశ భవిష్యత్తు కోసం ఏ రకంగా నిర్మాణం చేయాలో ఒక రూపకల్పన అది. ఇది లౌకికంగా, భౌతికంగా.
కానీ ఆధ్యాత్మికమైనటువంటి జీవన విధానం, భౌతికమైనటువంటి జీవన విధానానికే ఇంత సిలబస్ అవసరం ఉన్నది అనుకుంటే, ఎన్నో జన్మల నుంచి వస్తూ ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అతి ఉన్నతంగా జ్ఞానవంతమైనటువంటి జన్మ అని చెప్పుకుంటున్నటువంటి ఈ మానవ జన్మ ఈ అవకాశంతోటే పరిపూర్ణం కావాలి, ఈ జన్మతోటే మోక్షం సంపాదించుకోవాలి ఈ జీవుడు అంటే వాడికి ఎంత సిలబస్ అవసరం. కాబట్టే ఇంత విస్తృతమైనటువంటి విజ్ఞానం మనకు ఋషులు అందించారు. అందుకే ప్రతి జీవుడికి నాలుగు రుణాలున్నాయి. ఒకటి ఋషి రుణం, రెండవది దేవతా రుణం, మూడవది పితృ రుణం, నాలుగవది మనుష్య రుణం అని. దీంట్లో ఋషి రుణం అంటే ఋషికి మనం అప్పు ఉన్నాము అని. ఏమి అప్పు ఉన్నాం, ఎట్లా అప్పు ఉన్నామంటే ఇంత గొప్పనైనటువంటి సంప్రదాయ మార్గాన్ని, విజ్ఞానాన్ని మన కోసం వాళ్ళు ఉద్ధరించుకోవడానికి వాళ్లకు స్వతహా వాళ్ళ జన్మలో వాళ్ళు ఉద్ధరించుకునేటువంటి అవకాశాన్ని వాళ్ళు చూసుకుని ఉన్నారు. అప్పటితోటే వాళ్ళ యొక్క విజ్ఞానం అక్కడితోటే ముగించుకోవచ్చు, సుసంపన్నం చేసుకోవచ్చు. కానీ ఒక గ్రంథస్థం చేయాలి, శిష్య పరంపరగా ఈ విజ్ఞానం వెళ్ళాలి. ఎంత దయ ఉంటే, ఎంత కరుణ ఉంటే ఇంత గొప్పనైనటువంటి సంప్రదాయం, ఇంత గొప్పనైనటువంటి సంస్కృతి, ఇంత గొప్పనైనటువంటి విజ్ఞానం మనకు లభించింది. కాబట్టి మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి విజ్ఞానం చాలా విస్తృతమైనటువంటిది. కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, కలియుగంలో యుగాన్ని బట్టి, కాలాన్ని బట్టి మనిషి యొక్క జీవన విధానంలో కానీ మానసికమైనటువంటి పరిస్థితుల్లో చాలా మార్పులు ఉంటాయి. బాగా ఆలోచించండి, మనకంటే మన పిల్లలు చాలా షార్ప్గా ఉంటారు. మళ్ళీ బాగా ఆలోచిస్తే మనవడు ఇంకా షార్ప్గా తయారవుతాడు. ఒక పది సంవత్సరాల, ఇరవై సంవత్సరాల జనరేషన్ గ్యాప్ తోటే ఇంత మార్పులు ఏర్పడుతున్నాయంటే కోట్ల సంవత్సరాల నుంచి ఈ విశ్వం ఉన్నది అని చెబుతున్నటువంటి మన సనాతన ధర్మంలో ఎన్ని మార్పులు జరిగి ఉండాలి.
కృతయుగంలో పెద్దగా విజ్ఞానం యొక్క అందించడం, సంప్రదాయంగా అందించడం అనేది పెద్దగా అవసరం ఏమీ ఏర్పడలేదు. ఎందుకంటే అందరూ విజ్ఞానాన్ని సంపాదించుకోవాలని పరిశ్రమ పడ్డ వాళ్ళే. త్రేతాయుగానికి వచ్చేసరికి కొంతకాలంలో మార్పు ఏర్పడ్డది కాబట్టి అప్పటికి వచ్చేసరికి కొన్ని యజ్ఞాలు, యాగాదులు, కొంత కర్మకాండ అవసరం ఏర్పడ్డది. ఇక ద్వాపరయుగానికి వచ్చేసరికి లాభం లేదురా, ఇంకా విస్తృతం కావాలి ఈ విజ్ఞానం, ఖచ్చితంగా గురు శిష్య సంప్రదాయంతో మాత్రమే నిలబడుతుంది ధర్మం, లేకుంటే ఎవడికి వాడు తానే విజ్ఞాని అనుకొని ధర్మాన్ని అపభ్రష్టం చేయించే అవకాశం ఉంటుంది అని చెప్పి ద్వాపరయుగంలో జ్ఞానబోధ ఎక్కువగా అవసరం ఏర్పడ్డది. అందుకే కృతే ధ్యాయం త్రేతాయాం యజన్, కృతయుగంలో త్రేతాయుగంలో మోక్షాన్ని సంపాదించుకోవడానికి ఎవరికి వారు చాలా చక్కగా పరిశ్రమ చేసినారు. కానీ ద్వాపరయుగానికి వచ్చేసరికి కొంత సోమరితనం ఎక్కువ అవడంతో ఇక్కడ జ్ఞాన బోధ అవసరం ఏర్పడ్డది. కాబట్టే సాక్షాత్ శ్రీమన్నారాయణమూర్తి వేదవ్యాసుడిగా రావాల్సిన అవసరం ఏర్పడ్డది. వ్యాస అవతారం ద్వాపరయుగంలోనే ఎందుకు జరిగింది? కృతయుగంలో ఎందుకు జరగలేదు? త్రేతాయుగంలో ఎందుకు జరగలేదు? ఎప్పుడు రోగం ఉంటే అప్పుడు వైద్యుడి యొక్క సలహా కానీ వైద్యుడి యొక్క సంప్రదింపు కానీ మనం చేస్తాం. అలాగే కాలానుగుణంగా ద్వాపరయుగానికి వచ్చేసరికి, ఎందుకంటే ద్వాపరయుగం తర్వాత వచ్చేటువంటిది కలియుగం. కలియుగం లోపట భగవంతుడి యొక్క అవతారాలు లేవు. కాబట్టి ఇంత గొప్పనైనటువంటి కలియుగం మొత్తం కూడా నడవాలి అంటే ద్వాపరయుగమే పునాదిగా, ద్వాపరయుగంలో చేయబడ్డటువంటి జ్ఞానబోధే పునాదిగా నిలబడాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి పరమాత్మ సుదీర్ఘమైనటువంటి విచారణతోటి ద్వాపరయుగంలో తానే కృష్ణద్వైపాయనుడు అనే ఒక మహర్షిగా వచ్చారు. పరాశర మహర్షి యొక్క సత్యవతీదేవి యొక్క సంతానంగా ఒక మత్స్యగంధిగా ఉన్నటువంటి సత్యవతీదేవి, మత్స్యరాజు దగ్గర పెరుగుతున్నటువంటి సత్యవతీదేవి. వాస్తవంగా మత్స్యరాజు దాశరాజు చేపలతో జీవన విధానం నడుపుతున్నటువంటి దాశరాజు గారి యొక్క పెంపకం కానీ జన్మ ఒక వసువు యొక్క తేజస్సు ఆవిడ.
ఉపరిచర వసువు అని చెప్పి మహానుభావుడు ఆ వసువు యొక్క తేజస్సు నీళ్లలో పడి ఒక పిల్లవాడు పిల్లగా మారితే పుట్టినటువంటి అమ్మాయే మత్స్యగంధి సత్యవతీదేవి. దాశరాజు గారు పెంచుకున్నారు కాబట్టి ఆ వంశంలో కూడా పెరిగింది. ఆ తల్లికి పరాశర మహర్షి వారు యమున దాటుతూ ఉండగా ఈ అమ్మాయి చాలా గొప్పనైనటువంటి తేజస్సులో పుట్టినటువంటి అమ్మాయి కాబట్టి ఈ క్షేత్రం చాలా విశేషమైనటువంటిది, కాబట్టి ఈ క్షేత్రం నుంచి ప్రపంచానికి జ్ఞాన భిక్ష పెట్టేటువంటి ఒక మహానుభావుడు రావాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తన తపో తేజస్సును సత్యవతికి ధారపోసినాడు పరాశరుడు. బాగా ఆలోచిస్తే వ్యాసుల వారి యొక్క జననం నది దాటించడానికి ఆ రోజు దాశరాజు గారు లేరు, పడవ దాటించడానికి. ఆమె పడవ నడుపుతూ ఉన్నది, తండ్రికి సహాయం చేస్తూ ఉన్నది. ఎవరైనా పర్యాటకులు కానీ మునులు కానీ వస్తే హాయిగా చక్కగా టికెట్ తీసుకునేదేమీ లేదు. భాగవతుల సేవ భగవంతుడి సేవగా భావన చేసి ఎవరైనా మునులు నది దాటలేని వారు ఉన్నట్లయితే వారిని పడవ ద్వారా దాటవేస్తూ ఉన్నది. ఆ రోజు తండ్రి గారు లేరు, తానే స్వయంగా పడవ నడపడానికి సిద్ధపడ్డది. చూడండి, పూర్వకాలం నుంచి తల్లిదండ్రుల యొక్క బాధ్యతలో స్త్రీలు కూడా పాలు పంచుకొని ఉన్నారు. కాబట్టి ఎక్కడో దూరం పెట్టినటువంటి సంస్కృతి కాదు, కొంతవరకే పరిమితం చేసినటువంటి సంస్కృతి కాదు. ప్రతి విషయంలో కూడా వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉన్నది.